C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. Telangana Municipal Workers and Employees Contract Outsourcing Union అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం తాండూరు మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు పెంచిన వేతనాలను వెంటనే అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు రాములు, వర్కింగ్ ప్రెసిడెంట్ నరేష్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, వెంకటప్ప, డి లక్ష్మణ్, వెంకటప్ప, సహాయ కార్యదర్శి పి ప్రకాష్, ప్రధాన కార్యదర్శి డి వెంకటయ్య, కమిటీ సభ్యులు డి వీరేశం, ఆశప్ప, బి నరసింహులు, ఎం అశోక్, శంకర్, రాములు తదితరులు పాల్గొన్నారు.
సిఐటి కార్మికులకు అందరికీ నమస్కారం. మాకు పెంచిన జీతం ఇంతవరకు ఇస్తలేరు. దాదాపు 15 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి అదే తక్కువ జీతం చేస్తున్నాము. దయచేసి మాకు పెంచిన జీతం 22,000 వెంటనే ఇవ్వాలని కమిషనర్ గారికి, డ్రైవర్లకు అందరికీ ఇవ్వాలని కమిషనర్ గారికి కోరుకుంటున్నాము. డ్రైవర్ల వెంటనే గుర్తించాలని.
ఈరోజు CITU Telangana Municipal Workers and Employees Contract Outsourcing ఉద్యోగుల ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వేతనాలు ఇస్తుండ్రో జివో 60 ప్రకారం తాండూరు మున్సిపాలిటీ గిట్ట అదేవిధంగా జివో 60 ప్రకారం వేతనాలు ఇవ్వాలంటూ, అదేవిధంగా తాండూరు మున్సిపాలిటీలో ఏదైతే మున్సిపల్ డ్రైవర్స్గా గుర్తించి వారికి ఎన్రోల్మెంట్ చేసి డ్రైవర్ జీతము 22,750 రూపాయలు ఇవ్వాలంటూ వీళ్ళందరికీ ఈఎస్ఐ కానీ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా ఏదైతే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ వర్కర్లకు ఇస్తున్నటువంటి హామీలన్నీ గిట్ట అమలు చేయాలని, అదేవిధంగా ఈ మున్సిపల్ వర్కర్స్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ గిట్ట అనేక శ్రమ చేస్తూ, అంటే ప్రతి మున్సిపాలిటీలో వీరి యొక్క శ్రమను అంటే వారికి ధారపోస్తూ ఈ మున్సిపాలిటీని అంటే పరిశుభ్రంగా ఉంచడం కోసం అనేక మంది కష్టపడి పరిశుభ్రం చేయడం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పరిశుభ్రత కోసం అనేక డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి ప్రభుత్వాలు ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నిజంగానే ఆ పరిశుభ్రత కోసము ప్రాణాలు అంటే ఆ మురికిని మలమూత్రాలని ఎత్తేసేటటువంటి మున్సిపల్ వర్కర్లకు మాత్రం వేతనాలు పెంచకుండా అవే పాత వేతనాలు ఇస్తూ, అదేవిధంగా ఏదైతే వర్కర్ జీతం డ్రైవర్కి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని మార్చాలని చెప్పి ఇప్పుడే కమిషనర్ గారికి మన యొక్క సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జివో 60 ప్రకారం ఏదైతే మూడు కేటగిరీలుగా విభజించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డ్రైవర్లకు ఏదైతే వాళ్ళ యొక్క స్కిల్ని బట్టి వారికి వేతనము, ఏదైతే వర్కర్లకు వర్కర్స్ వేతనం ఇవ్వాలంటూ అందరికి కలిపి ఒకటే వేతనం ఇవ్వడం వల్ల డ్రైవర్లు నష్టానికి గురవుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటూ, అదేవిధంగా మన దగ్గర బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు కట్టి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇల్లు లేనటువంటి వాళ్ళకు, నిరుపేదలైనటువంటి మున్సిపల్ కార్మికులకు అలాంటి దాంట్లో అవకాశం ఇవ్వాలంటూ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ మున్సిపల్ వర్కర్స్ అనేక రోజులుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనేక అంటే ఈ మురికి చెత్తనంతగిట తాండూరు పట్టణం పరిశుభ్రత కోసం తీవ్ర కష్టపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కష్టానికి ఫలితం దక్కాలంటూ సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇప్పటికే అనేక సార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వాలపైన మొట్టికాయలు వేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు చలనం లేనట్లు జీవో 60 వేస్తే గిట్ట అమలు చేయలేనటువంటి పరిస్థితి, దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది అనేక మున్సిపాలిటీలలో. అందుకనే వేతనం పెంచాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాలంటూ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క ఉద్యమాన్ని మరింతగా ఉధృతం చేసి త్వరలో చలో హైదరాబాద్ మున్సిపల్ వర్కర్ల గిట్ట నిర్వహించబోతున్నాం. కాబట్టి ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ వర్కర్లందరికీ గిట్ట ప్రమాద బీమా సౌకర్యంతో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ అన్ని సౌకర్యాలు కల్పించాలి. మన తాండూరు పట్టణంలో 25,000 మంది వర్కర్లు ఉన్నారు. నెలకు 18,000 రూపాయలు ఈఎస్ఐ ఆసుపత్రి కోసం కట్ అవుతున్నాయి. మళ్ళీ ఏ ఒక్కరికి గిట్ట ఈఎస్ఐ సేవలు అందడం లేదు. మళ్ళీ ఇక్కడ తాండూరు పట్టణంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయాలి. మున్సిపల్ కార్మికులు ఉన్నారు, కంపెనీలలో కార్మికులు ఉన్నారు, అనేక మంది సేవ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి పోయే డబ్బు పోతున్నది కానీ ఈ వర్కర్లకు వైద్యం అందడం లేనటువంటి పరిస్థితి ఉంది, వైద్య సేవలు అందలేనటువంటి పరిస్థితి ఉంది. ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని చెప్తూ ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు ఆలోచన చేయాలి. ఇక్కడ 25,000 మంది కార్మికులు ఉంటే వారి మీద పిఎఫ్, ఈఎస్ఐ కట్ అయ్యేది. ఈఎస్ఐ ఏదైతే ప్రభుత్వానికి పోతున్నది, ఆల్రెడీ ప్రభుత్వ రికార్డులో ఈఎస్ఐ ఆసుపత్రి ఉన్నట్లు తాండూరు ప్రాంతంలో అక్కడ రికార్డుకున్నది. కానీ ఇక్కడ ఎక్కడ గిట వైద్య సేవలు ఈ కార్మికులకు అందడం లేదు. కాబట్టి అందుకనే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ గిట ఈఎస్ఐ సేవలు అందుబాటులోకి తీసుకురావాలంటూ డిమాండ్ చేయడంతో పాటు వీళ్ళందరినీ ఏదైతే డ్రైవర్ వేతనం ఇవ్వాలి, 22,750 రూపాయలు ఖచ్చితంగా డ్రైవర్ జీతం ఉంటుంది. కాబట్టి జీవో 60 ప్రకారం అమలు చేసి ఈ వర్కర్లందరికీ ఇట న్యాయం చేయాలని సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఈ మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.